Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, మనము పాత ఇంటి దగ్గర కొంచెం చిన్న స్థలం ఉందని చెప్పేసి ఆ స్థలంలో చిన్న తోటలాగా వెజిటేబుల్స్ ప్లాంట్స్ వేసాం కదా, చూసారా? ఇవిగో ఇవన్నీ మధ్యలో రెండుసార్లు వీడియోలో పెట్టాను నేను. ఒకసారి వచ్చి మనము తోటకూర హార్వెస్ట్ చేసాము. ఇది సెకండ్ టైం మనం హార్వెస్ట్ చేయడము. ఇందులో ఏంటంటే బెండకాయలు బెండకాయలు వచ్చేసాయండి. పక్కనే చిక్కుడు చెట్లు, అవి చిక్కుడుకాయలు, గోరు చిక్కుళ్ళు అంటారు కదా అవి. కానీ అవి ఇంకా పూతలోనే ఉన్నాయి, ఇంకా కాయలేదు. అయితే ఫుల్గా పూత పూస్తుంది, త్వరలో అయితే కాస్తాయి. ఇద్దో మనం ఇప్పుడు ఈ బెండకాయలు ఉన్నాయి కదా, ఈ బెండకాయలను హార్వెస్ట్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైము మన గార్డెన్లో ఇలాగా, చిన్న గార్డెనేలండి ఇది, పెద్ద గార్డెన్ ఏం కాదు. ఈ గార్డెన్లో బెండకాయలు కోస్తున్నాను చూడండి. చాలా లేతగా తాజాగా భలే ఉన్నాయి ఇవి చూడటానికి. ఇందులో మనం ఏమి మందులేం చల్లకుండా తీసుకొచ్చినవి కదా ఆర్గానిక్గా. ఇలాంటి కూరల్ని మనము తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా వస్తుంది. అందులో మనము పెంచి పోషించిన అటువంటి చెట్లు కదా ఇవి. ఈ చెట్ల నుంచి కాయలు మనము కోసుకుంటే అది ఎంత ఆనందం ఇస్తుందో మేము చెప్పలేనది. మీరు ఒక్కసారి అనుభవంతో మీకు తెలిసిపోతుంది. మీరు కూడా ఇలాంటి అవకాశాలు ఏమైనా ఉంటే చూసి ఇలాగా మనకి కూరగాయలు చెట్లు వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇంకా కూడా మనము వంగనారు, మిరపనారు అన్నీ పోస్తున్నాము. ఇంకా త్వరలో అవి కూడా హార్వెస్ట్ చేస్తాం మనము. ఎందుకంటే అవి చిన్న మొక్కలే, ఇంకా కాయలు కాయలేదు, పూత పోయలేదు. ఇవి రెండు మాత్రం ముందు వచ్చేసాయి, బెండకాయలు మరియు తోటకూర. తోటకూర అయితే కోసేసాము, హార్వెస్ట్ చేసాము. మళ్ళీ సెకండ్ టైం కూడా కోసేసి పక్కల వాళ్ళకి ఇచ్చాము. ఇంకా నెక్స్ట్ ఈ బెండకాయ అన్నమాట. ఈ బెండకాయలు చూడండి తక్కువే వచ్చాయి, అంత ఎక్కువేం రాలేదు. అంటే ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ అవి ముదిరిపోతాయి అనేసి చూసి కోసేస్తూ ఉన్నాను మొత్తం చెట్లకి ఉన్నవన్నీ. పర్లేదు, ఒక హాఫ్ కిలో వచ్చుంటాయి అంతే మొత్తం కలిపి బెండకాయలు. ఇలాగా మనమే సొంతగా వేసుకొని హార్వెస్ట్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. అదేంటో చెప్పలేను. మీరు అలాంటి అనుభూతిని ఎవరికి వాళ్ళు పొందలే కానీ ఒకరు చెప్తే అర్థం కాదు. ఈ చిన్న స్థలంలోనే మేము వేసింది. స్థలం పెద్దగా లేదు, ఉంది కానీ కోళ్ళు ఎక్కువ ఉంటాయి ఇక్కడ, అవన్నీ గెలిమేస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఏమైనా విత్తనాలు వేసినప్పుడు బతకనివ్వవు. మనము చుట్టూ కంచిలాగా అలా కట్టుకునింది ఆ కొంచెం స్థలానికి మాత్రమే చేయగలిగాము. అందులోనే వేసాము చెట్లు. చెట్లు అయితే బాగొచ్చాయి.
చూడండి, బెండకాయలు అయితే లేతవి బాగా ఉన్నాయండి. నీకు చూపిస్తాను లాస్ట్లో ఎన్ని కోసానని. హాఫ్ కిలో అయితే ఉంటాయి. మనం ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అది మనం చెప్పలేదు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇది. వీడు ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాడు అంటారా? అన్నా పర్వాలేదు, మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. మనము అన్ని మందులు జల్లి అట్లాగంటే అట్లాగా అవన్నీ కోసుకొచ్చేసి మార్కెట్లో కోసుకొని కొనుక్కొని మనము అవి తినే కంటే ఇలాగా స్వచ్ఛంగా మనము వేసుకొని మిద్దె తోటల్లో వాళ్ళు కూడా భలే చేస్తున్నారండి. అలాగైనా చేయొచ్చు, కుండీల్లో అలా పెంచి. అదిగో టోటల్గా అవే వచ్చింది, చూశారు కదా. యువతల సైడ్ ఉండేవన్నీ చిక్కుడు చెట్లు అండి. ఇంకా నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసే వరకే మీకు వీడియో తీసాను. మిగతావి ఇంకా వంగ చెట్లు, మిరప చెట్లు ఉన్నాయి, అవి ఇంకా కాయలేదు. నెక్స్ట్ హార్వెస్టింగ్లో కాసిన తర్వాత హార్వెస్ట్ చేద్దాము, అప్పుడు అవి చూపిస్తాను మీకు. బెండకాయలు ఎవరికి ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. బెండకాయ కర్రీ కానీ చేసుకొని తింటే చాలా మంచిది, తెలివితేటలు బాగా పెరుగుతాయని చెప్తూ ఉంటారు. కొంతమంది బెండకాయ తినరండి. మీలో ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. టోటల్గా వచ్చిన బెండకాయలు అవేను. డైలీ వాటర్ అయితే పోయాలి. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ప్రతిరోజు నీళ్లు పోయాలి. మామూలుగా అయితే రోజు మార్చి రోజైనా పోయొచ్చు వాటరింగు. మళ్ళీ ఎక్కువ వాటర్ కూడా ఇవ్వకూడదు. చూడండి, బెండకాయ లాస్ట్ది కోస్తున్నాను. అది మొత్తము అవేను వచ్చింది, హాఫ్ కిలో ఉంటాయి అంతేను. వెనకాల అవన్నీ ఉన్నాయి కదా, అదిగో చూడండి చిక్కుడు చెట్లు ఇవి, గోరు చిక్కుడు అంటారు కదా, అంత పూత మాత్రం ఫుల్గా పూస్తుంది. నెక్స్ట్ వన్ వీక్కి కాయలు కాసేస్తాయి అవి కూడా. నెక్స్ట్ అవి చూపిద్దాము. సొర చెట్టు ఒకటి వచ్చిందండి, కానీ దాంట్లో ఏం కట్ అయిందో ఏం కొరికేసిందో తెలియదు, కానీ మొదట్లోకి కొరికేసింది. కానీ ఇంకా రెండు వేసేస్తున్నాయి. సొర చెట్టు అంటాం మేము మా సైడు. కొన్ని సైడ్లు వచ్చి ఆనప చెట్టు అంటారు, ఆనపకాయలని. ఇదైతే సొర చెట్టు మా దగ్గర మేము వేసుండేవి. మళ్ళీ అవి కూడా చూపిస్తాను. మొత్తం ఇవి వచ్చాయండి బెండకాయలు. చూడండి, ఆనందానికి అదుపులు లేవు.
వేసినందుకు ప్రతిఫలం అనమాట. ఇలాగ సక్సెస్ అవుతాం అనుకోలేదు, పర్లేదు, ఒక హార్వెస్టింగ్ అయినా చేసాము. చూద్దాము ముందు ముందు మనము ఎన్ని హార్వెస్ట్లు చేస్తాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.